రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద గంభీరావుపేటకు చెందిన డబుల్ బెడ్రూమ్ బాధితులు ధర్నా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం గంభీరావుపేటలో 272 డబుల్ బెడ్రూమ్లను నిర్మించి అందులో 29 ఇళ్లను నిర్వాసితులకు కేటాయించిందన్నారు. మిగతా వాటిలో సుమారు 205 ఇళ్లను అక్రమంగా కేటాయించారని ఆరోపించారు. 2 నెలలుగా సుమారు 38 కుటుంబాలు ఖాళీ ఇళ్లలో నివాసం ఉంటున్నట్లు తెలిపారు. తాజాగా తహసీల్దార్ డబుల్ బెడ్రూమ్ల వద్దకొచ్చి కేవలం తమ 38 కుటుంబాల వారిని ఖాళీ చేయాలని ఆదేశించినట్లు తెలిపారు. తాము డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు అర్హులమని అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఇప్పుడు మా భర్త చనిపోయిండు, మా పిల్లలు రకాలు ఎట్లా చేయాలి ఏం కథ అని మేము ఇక్కడ రోడ్డు మీదకి వచ్చినాము. మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంది? ఇప్పుడు వెళ్ళిపోమంటుర్రు. మాకు ఇల్లు లేదు, ఏది లేదు. ఇప్పుడు మా సంపాదించడానికి మాకు భర్త లేడు. మరి ఏ విధంగా బతకమని అంటుర్రు మీరు? ఏ విధంగా వెళ్ళమని అంటుర్రు మీరు? నువ్వు కొంచెం న్యాయం మా చేయండి మాకు. మేము ఇప్పటికీ 2 సార్లు వచ్చినాం కలెక్టర్ దగ్గరికి, మరి ఏం న్యాయం జరుగుతలేదు. ఇప్పుడు వెళ్ళిపో అంటే ఏంటంటే వెళ్ళిపోతాం అని మేము మాట్లాడుతున్నాం. మాకు భర్త లేడు, మేము ఒక్కళ్ళం బిడీలు చేసి బతుకుతున్నాం. పిల్లల్ని అవసరం పెట్టుకుంటా చేసుకుంటా మేము బతుకుతున్నాం. డబుల్ బెడ్రూమ్ల గురించి వచ్చినాం, మేము పోయి ఉన్నాము. మాకు ఎక్కడేం ఆధారం లేదని మేము అక్కడ పోయి ఉన్నాము. మరి ఎలగొడతామని అంటుర్రు. మరి మా పరిస్థితి ఏంది? మరి ఎక్కడ పోయి ఉండమంటారు? మరి ఏముందని మాకు ఇట్లా చేస్తుర్రు. ఉన్నోళ్ళను ఉంటే మీరు ఉన్నది అని ఇది చేయండి, కానీ ఉన్న వాళ్ళని లేని వాళ్ళని అందరిని కలుపుతుర్రు. అందరినీ ఇప్పుడు ఇంతమందిని సర్వే చేసినట్టు అందరినీ కూడా సర్వే చేసి అందరికి ఉంటే ఎలగొట్టేసేది, లేకపోతే ఉంచుండ్రి. కానీ అందరినీ గురించి అందరినీ చేసినట్టు మామూలు చేసినట్టు అందరిని కూడా చేయాలని మేము అంటున్నాం. వాళ్ళకు లేదని వాళ్ళని ఉంచుతున్నామా అని అంటున్నాను.
వచ్చినాము, మాకు డబుల్ బెడ్రూము రాలేదు. ఈ జాగా ఇల్లు ఉన్నోళ్ళకే పట్టా వచ్చింది. మా ఈ జాగా లేదు, ఇల్లు లేదు, మాకు పట్టా ఇయ్యలేదు. పేరు కొట్టేసిర్రు, మాది పేరు వచ్చినా కానీ పేరు కొట్టేసిర్రు. మేము అందులో ఉన్నాం. మాకు ఇప్పుడు ఎలగొడతారట. మాకు
వాళ్ళకి వచ్చి ఎలగొడతామంటుర్రు.
వచ్చి ఎలగొడతారట.
ఎలగొడతామంటే మాకు భయం అవుతుంది.
మేము ఎటు పోవాలి?
మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పట్టుకొని పోయి ఉన్నాము.
మాకు ఇల్లే లేదు, ఇల్లు లేదు, జాగా లేదు. మేము ఎటు పోవాలి? మాకు ఇల్లు ఉన్న వాళ్ళకు పట్టా వచ్చింది, జాగా ఉన్న వాళ్ళకు పట్టా వచ్చింది, మాకు లేని వాళ్ళకు రాలేదు. మేము ఏడుకోవాలి వాళ్ళ దగ్గర మేము. మాకు ఎట్లా ఎలా తీయాలి?
ఎట్లా ఎలా తీయాలి?
ఇగో ఎంఆర్ఓ దగ్గరికి పోతే పట్టించుకుంటలేడు. కలెక్టర్ దగ్గరికి వచ్చినాం, సిరిసిల్ల దగ్గరికి 2 సార్లు వచ్చినాము.
2 సార్లు దీన్ని.
ఎంఆర్.